Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే ఇక పెళ్లి తంతు జరుగుతూ ఉంటే రాజ్ మనసులో కావ్య ఉండడం వల్ల రాజ్ మొహం అయితే మాడిపోతూ ఉంటుంది. ఇక పెళ్లి పందిరిలో యామిని అలాగే రాజ్ అయితే మంత్రాలు చదువుతూ ఉంటారు. ఒకవైపు ఈ రుద్రాణి ఆల్రెడీ ఇక అప్పు వాళ్ళు మాట్లాడుకున్న మాటలన్నీ వినేసి ఇక యామినికైతే చెప్పేస్తుంది, నిన్ను పోలీసుల ద్వారా నిన్ను అరెస్ట్ చేయిస్తుందంట, నువ్వు ఫైనల్గా నీకు పెళ్ళి ఆపేస్తారంట, వాళ్ళందరూ చెప్పుకుంటున్నారు అని చెప్పేయడంతో ఇక మొత్తం తెలుసుకున్న యామిని అయితే, నేను ఒక కొత్త ప్లాన్ వేశాను, ఈ విషయం మీకు కూడా చెప్పను, మీరు అలానే వెయిట్ చేస్తూ ఉండండి, నేను రాజు పెళ్లి చేసుకుంటాము, ఇది జరిగి తీరుతుంది అని చెప్పి అంటుంది. ఇక రుద్రాణి అయితే ఏం చేస్తుందో ఏమో, మొత్తానికి పెళ్లి చేసుకుంటానంటుంది. ఇక్కడ చూస్తే వీళ్ళందరూ ఏమో దాని గురించి ఫోన్లో వీడియో తీసి మరీ ఇక్కడ ప్రీ ప్లాన్డ్గా ఉన్నారు. ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పి ఇక రుద్రాణి అయితే అటు ఇటు చూస్తూ, ఒరే రాహుల్, ఇప్పుడు మాత్రం మనం వీళ్ళతో కలిసిపోయినట్టుగా నటించాలి, లేదంటే మన మీద డౌట్ వస్తుంది, వెళ్ళి వాళ్ళతో మంచి మాటలు కలుపుతాను అని చెప్పి, వదినా వదినా ఏంటి వదినా, నా కళ్ళతో ఇది నిజమా అబద్ధమా అనిపిస్తుంది, మన రాజుని అక్కడి నుంచి లేపి తీసుకురావాలనిపిస్తుంది, వదినా పెళ్ళి ఆపేస్తారేమోనని ఇక్కడ ఆ ప్లాన్తోనే వచ్చారేమో అనుకుంటే మీరెవ్వరూ మాట్లాడరేంటి వదినా, ఆ యామిని మన రాజుని పెళ్లి చేసుకుంటుంది, నేను తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి నటిస్తూ ఉంటుంది. ఇక కావ్య మాత్రం అలానే చూస్తూ కనీసం కొంచెం కూడా ఇక రుద్రాణి మొహం కూడా చూడకుండా ఇక చిన్నగా స్మైల్ చేసుకుంటూ పెళ్లి తంతుని చూస్తూ ఉంటుంది. ఇదేంటి దీని ధైర్యం, రాజ్కి పెళ్లి చేయడానికి ఇది సిద్ధపడుతున్నట్టుందా లేదంటే సిద్ధపడుతున్నట్టు నటిస్తుందా, ఏదో ప్లాన్ చేసే ఉంటుంది. కావ్య ఏమీ తక్కువది కాదు, చూద్దాం ఎవరు ప్లాన్స్ ఏం సక్సెస్ అవుతున్నా సక్సెస్ అయినా నాకు మాత్రం ఆస్తి కావాలి, ఆస్తి కోసమే కదా ఇంతకాలం వీళ్ళ దగ్గర ఈ రకంగా ఉన్నది అని చెప్పి అనుకుంటుంది. ఇక మొత్తానికైతే ఇక మంత్రాలు అన్నీ కూడా ఇక పెడుతూ మంగళ వాయిద్యాలు గట్టిగా వాయించండి, మంగళసూత్రం గొలుసుని అందరికీ కళ్ళకి ఇక అద్దుకునేలాగా ఇవ్వండమ్మా అనగానే స్వప్న ఇక మంగళసూత్రాలు గొలుసు తీసుకొని అందరికీ కూడా చూపిస్తూ ఉంటుంది. ఇక యామిని అయితే మనసులో ఎప్పుడెప్పుడు పోలీసులు వస్తారా, ఎప్పుడెప్పుడు ఈ విషయాన్ని రాజు ముందు పెడతారా, నేను ఏం చెయ్యాలి, నేను చేయాల్సింది నేను చేశాను, ఇక ఈ పెళ్ళి ఆగదు అని చెప్పి ఇక మనసులో అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది.
ఇక రుద్రాణి అయితే ఒక్కసారిగా అవును, ఈ యామిని రాజుని పెళ్లి చేసుకుంటే ఖచ్చితంగా రాజు కంటే దేశముదురు ఆ కావ్య కాబట్టి చాలా సాఫ్ట్ కార్నర్గా సాఫ్ట్ క్యారెక్టర్ కాబట్టి ఇంతకాలమైనా మమ్మల్ని బ్రతకనిచ్చింది. అదే ఈ రుద్రాణి ఈ యామిని చేసుకుంటే ఇక ఇంట్లో అందరినీ కూడా ఒక ఆట ఆడిస్తుంది, ముఖ్యంగా నన్ను. ఎందుకంటే నేను యామినితో చేయి కలిపాను కాబట్టి నా క్యారెక్టర్ ఏంటో తెలిసిపోయింది కాబట్టి నన్ను నా కొడుకుని ఎంత దూరంలో పెట్టాలో అంత దూరం పెడుతుంది ఈ రుద్రాణి, ఎవరిని నమ్మదు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే కరెక్ట్గా పోలీసులు అయితే వస్తారు. మంగళ వాయిద్యాల నడుమ మంగళసూత్రం రాజుకి ఇక పంతులు గారు ఇచ్చి మెడలో కట్టమంటారు. ఇక రాజు అయితే మనసునంతా కూడా చాలా బాధ పెట్టుకొని ఇక ఏదైతే అది అయ్యింది, జీవితంలో ఒకళ్ళు కావాలి అన్నప్పుడు ఒకరిని వదులుకోవాలి, ఒకరి ప్రాణం కంటే నా ప్రేమ ఎక్కువ కాదు కదా అని చెప్పి మంగళసూత్రం కట్టబోతూ ఉంటే ఒక్కసారిగా ఇక రుద్రాణి గట్టిగా ఆపండి అని చెప్పి గట్టిగా అరుస్తుంది. అందరూ షాక్ అయిపోతారు రుద్రాణి వంక. ఏంటి ఏమైంది అని చెప్పి అనగానే పోలీసులు వచ్చి ఆపండి అని మేము అనే లోపలే ఈ మేడం గారు ఇంత పెద్దగా అరిచారేంటి అని చెప్పి అనగానే, అదే మిమ్మల్ని చూశాను, మీరు ఖచ్చితంగా అదే మాట మాట్లాడతారు కదా, పెళ్ళిళ్ళ టైంలో పోలీసులు వచ్చి పెళ్ళి ఆపించేస్తారు కదా, ఎన్ని సినిమాల్లో చూడలేదు అని చెప్పి రుద్రాణి అంటుంది. ఇక ఒక్కసారిగా యామిని అయితే ఇక అట్లానే షాక్ అయిపోయినట్టు చూస్తూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న రుద్రాణి అలాగే ఇక అక్కడ ఉన్న చుట్టాలు, బంధువులు, వైదేహి వీళ్ళందరూ కూడా పోలీసుల్ని ప్రశ్నిస్తారు. ఏంటి ఇక్కడ అసలు ఎందుకు వచ్చారు అనగానే, ఈ పెళ్ళి ఆపేయండి, ఈ యామిని ఇక హత్య చేయబోయింది, ఆల్రెడీ ఇప్పుడే కంప్లైంట్ అయితే వచ్చింది, ఇదిగో ఇతన్ని ఇక కావ్య మేడంని చంపించాలని అడవిలో కావ్య మేడంని ఇక చంపేమని డబ్బు కూడా ఇచ్చింది, ఆ విషయం ఇప్పుడే మాకు తెలిసింది, వీడు డబ్బు పట్టుకొని పారిపోతుంటే వీడిని పట్టుకున్నాము అని చెప్పి అనగానే ఇక వెంటనే కూడా యామిని ఏం మాట్లాడుతున్నారు, నేనేంటి డబ్బు ఇవ్వడం ఏంటి అనగానే, ఏంటి మేడం మీరు ఇలాంటి మాటలు మాట్లాడతారని మాకు తెలుసు, కావాలంటే ఆ దొంగను కూడా తీసుకొని వచ్చాము అని చెప్పి ఇక మనిషిని నుంచోబెడతారు. రాజు ఒక్కసారిగా చేతిలో ఉన్న మంగళసూత్రాన్ని కింద పడేస్తాడు. ఏం మాట్లాడుతున్నారు, ఇక రౌడీకి యామిని డబ్బులు ఇవ్వడం ఏంటి అనగానే ఇక వెంటనే అప్పు వచ్చి, బావా అవును బావా నిజంగానే చెప్తున్నారు ఆ పోలీసులు, ఎందుకంటే ఈ యామిని కావ్యక్కని చంపించాలని ఇక అడవిలో గాలింపు చర్యలు తలపెట్టింది. ఇక ఆ అడవిలో కరెక్ట్గా మేము రాకపోయింటే ఈ పాటికి కావ్యక్కని ఏదో ఒకటి చేసేది. ఈ యామిని నువ్వు కనిపించేంత సాఫ్ట్ కాదు, ఇది లోపలంతా కూడా దీనికి మృగమే ఉంటుంది, పైకి మాత్రం నీ దగ్గర సాఫ్ట్గా నాటకాలు వేస్తుంది. కావాలంటే ఆ రౌడీతోనే చెప్పిస్తాను, చెప్పరా చెప్పు అనగానే, అవును మేడం నిజానికి ఈ ఇదిగో ఈ కావ్య మేడంని ఈ యామిని మేడం గారు చంపాలన్నారు, అందుకే సార్ మిమ్మల్ని ఊరికే గొడవ పెట్టుకున్నాము, ఆ తర్వాత కావాలని ఫాలో అయ్యాము, అడవిలో అయితే ఎవరికి డౌట్ రాదని ఇక కావ్య మేడంని చంపేసేస్తే ఇక ఎవరికీ తెలియదని ఇక నాకు ₹1 కోటి ఇస్తానని ఒప్పుకుంది. కానీ ఇక మధ్యలో పోలీసులు రాబట్టి మేము పట్టుబడిపోయాము, ఇది జరిగింది అని చెప్పి ఇక రౌడీ అయితే కుండ బద్దలు కొట్టినట్టు మొత్తం నిజాన్ని బయటికి వెళ్ళగక్కుతాడు. ఇక వెంటనే రాజుకి ఒక్కసారిగా చాలా సీరియస్గా యామిని వంక చూడగానే, ఏ ఏ ఆగు ఆగు, ఏంటి నేను నీకు డబ్బు ఇచ్చానా? నీకు డబ్బు ఇచ్చానని కావ్యకి చంపమన్నానా? ఏం మాట్లాడుతున్నావు? నేను నీకెందుకు డబ్బిస్తాను? అసలు నువ్వెవరివి? ఇదంతా అబద్ధం బావా. ఇదిగో వీళ్ళందరూ కలిపి ఈ పెళ్ళిని ఆపాలని చాలా ప్రయత్నాలు చేశారు బావా. కావాలంటే నేను నా దగ్గర సాక్ష్యాలు కూడా ఉన్నాయి అనగానే, ఏం సాక్ష్యాలు ఉన్నాయి? నువ్వు చూపించే సాక్ష్యాలన్నీ కూడా నువ్వు పెళ్ళి ఆపడానికి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు అంటున్నావు, కానీ పోలీసు ఆయన వచ్చి నువ్వు హత్య చేయాలని ప్రయత్నించావని రౌడీతో సహా వచ్చి చెప్తున్నాడు. ఇప్పుడు కూడా నువ్వు నిజాన్ని దాచిపెడితే జీవితాంతం నీ మొహం కూడా చూడను యామిని అనగానే, బావా ఇది ఇలాంటి నాటకాలు ఆడుతుందని నా జాగ్రత్తలో నేనున్నాను బావా, ఇప్పుడే చెప్తాను. ఇది కావ్యక్కని నిన్ను ఆ రౌడీలను పెట్టి కావ్యక్కని చంపించాలని చూసింది అన్నదానికి నా దగ్గర గట్టి సాక్ష్యమే ఉంది అని చెప్పి ఇక హ్యాండ్ బ్యాగ్ తీస్తుంది. హ్యాండ్ బ్యాగ్లో ఫోన్ కనపడదు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అప్పు అయితే. ఇదేంటి ఫోన్ ఇక్కడే కదా పెట్టాను, ఏమైంది అని చెప్పి ఇక చూసుకుంటూ ఉండగానే ఇక వెంటనే కూడా యామిని అప్పుడు అనుకుంటుంది, చూసావా నువ్వు కావాలని నన్ను నా వెనకాల ఫాలో అయ్యి నాకు తెలియకుండా వీడియో తీస్తావా, అందుకే ఆ ఫోన్లో మొత్తం మొత్తం ఉన్న వీడియోలన్నీ కూడా డిలీట్ చేసేసి సిమ్ కూడా తీసి గాల్లో పడేసా. ఇక నీకు ఫోను దొరకదు, నేను వాడితో కలిసి ఉన్న వీడియోలు దొరకవు, చెప్తాను నీ సంగతి అని చెప్పి ఇక మనసులో అనుకుంటూ ఉంటుంది. రుద్రాణి ఎమ్మటే, వామ్మో ఈ యామిని తక్కువది కాదు, కనపడుతూనే ఉంటుంది, దీనిలో దొంగ కళ కూడా ఉందిరా, చూసావా ఆ ఫోన్ని ఎలా నొక్కేసిందో మనకు కూడా తెలీదు. ఒకవేళ మనకు తెలిస్తే మనం రేపొద్దున్న ఆ ఫోన్లో ఉన్న వీడియోని తీసి దానికి బ్లాక్మెయిల్ చేస్తామేమోనని మనకు కూడా చెప్పలేదు. ఇది మామూలు ఆడదు కాదురా, సూపర్ సూపర్ అంతే. ఒకప్పుడు నేను కూడా దీనిలాగా ఆలోచించేదాన్ని, కానీ ఏం చేయమంటావు, ఇప్పుడిప్పుడే కాస్త వయసు పైపడడం వల్ల నేను ఎంతో కొంత తగ్గిపోతున్నాను, కానీ యామిని మాత్రం ఒక రేంజ్లో ఆలోచిస్తుంది అని చెప్పి ఇక రాహుల్తో చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే కరెక్ట్గా రాజ్ అయితే, యామిని నువ్వు ఏదో చెప్పాలన్నావు కదా, చెప్పు, ఏంటి వాళ్ళు పెళ్ళి ఆపడానికి ప్రయత్నాలు జరిపిస్తున్నారు అంటున్నావు కదా, చెప్పు అనగానే, అవును బావా, వీళ్ళందరూ కలిసి నన్ను నీ భార్యని చేయకుండా విడదీయాలని చూస్తున్నారు. కావాలంటే చూడు, ఇక్కడ ఈ కళ్యాణ మండపంలో అన్ని చోట్ల సీసీటీవీ ఫుటేజ్లు అరేంజ్ చేశాము. కావాలని నలుగురు ముత్తైదుల్ని మాట్లాడి రాట ఇరిగిపోయేలాగా చేశారు. ఆ తర్వాత అక్కడి నుంచి ఎంగేజ్మెంట్ జరగకుండా ఇక కళ్యాణ్ అయితే ఏకంగా డిస్టర్బెన్స్ చేసి ఎంగేజ్మెంట్ రింగు తొడగకుండా చేశారు. ఆ తర్వాత హారతి పళ్ళెంలో ఉన్న హారతి కర్పూరం ఆరిపోయేలాగా ఇదిగో ఈ కావ్య వాళ్ళ అమ్మ ఫ్యాన్ కూడా పెట్టింది. కావాలంటే చూడు బావా, ఈ వీడియోలన్నీ చూడు. వీళ్ళు కావాలని నిన్ను నన్ను విడదీస్తున్నారు. నిజానికి ఆ భగవంతుడు నా మీద కొంచెం కూడా దయలేదు. చిన్నప్పటి నుంచి నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాను. పెళ్లి చేసుకుంటే నిన్నే చేసుకోవాలని ఎంతో ప్రేమించాను. అలాంటప్పుడు నిన్ను పెళ్లి చేసుకోవడం కూడా పాపమేనా బావా? చెప్పు బావా. నేను నిన్నేమి బలవంతంగా చేసుకోమనలేదు. నువ్వు లేకపోతే నేను ఉండలేనన్నాను. నువ్వు లేకపోతే నేను బ్రతకలేనన్నాను. అంతే తప్పించి నేనేమీ నీకు అబద్ధాలు చెప్పలేదు, ఎవరి ప్రాణాలు తీయాలని అనలేదు. కానీ వీళ్ళందరూ కలిపి నన్ను, నా ప్రేమని తక్కువ చేసి నన్ను నీ నుంచి విడదీయాలని చూస్తున్నారు అనగానే ఒక్కసారిగా దుగ్గిరాల కుటుంబం షాక్ అయిపోతుంది. ఇక రుద్రాణి అయితే ఇంకా ఏముంది, రాజు మూడు ముళ్ళు వెయ్యాల్సిందే, ఈ కావ్య జీవితం నాశనం అయిపోవాల్సిందే, ఏదైతేనే నాకైతే ఆస్తి కావాలి అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది. ఇక కరెక్ట్గా ఇక రాజు అయితే అప్పుడు ఇక అడుగుతాడు అందరినీ కూడా, ఏంటమ్మా నానమ్మ మీరందరూ కలిపి ఈ పనులన్నీ చేశారంటే నాకు ఒక రకంగా అనిపిస్తుంది. ఈ పెళ్ళి జరగదని ఆ దేవుడే ఈ పెళ్ళిని ఆపేస్తున్నాడేమో అని అనుకున్నాను. కానీ మీరందరూ ఇంత ఘోరంగా ఈ రకంగా చేస్తారని ఊహించలేదు. ఎందుకమ్మా ఇదంతా చేశారు అనగానే ఇక ఎవ్వరు కూడా నోట్లోంచి సమాధానం అయితే చెప్పలేరు. ఇక వెంటనే యామిని, ఏదైనా కూడా పెళ్ళి అనేది ఆగిపోయింది. ఈరోజు ఈ మూడు ముళ్ళు నీ మెడలో పడవలసిన టైంలో పడలేదు అంటే ఈ పెళ్ళి ఆ దేవుడే ఆపాడు కదా, మరి దీనికేమంటావు అని చెప్పి రాజు అంటాడు. చాలు బాబా, ఏం మాట్లాడుతున్నావు? ఇది కూడా వీళ్ళ ప్లానే. వీళ్ళందరూ కలిసి లేనిపోనిది ఒకటి ఊహించి ఈ రౌడీని తీసుకొచ్చి నేను హత్య చేసినట్టుగా, హత్య చేపించినట్టుగా ఈ అప్పు కావాలని డ్రామాలాడుతుంది. ఇది కూడా నీకు అర్థం కాలేదా బావా? ఇప్పుడు కూడా నా మాట నీకు ఎక్కట్లేదా? చెప్పు బావా, నువ్వు నా మెడలో తాళి కట్టకపోతే నేను బ్రతకను, బ్రతకను బావా, చచ్చిపోతాను. నీ కళ్ళ ముందే ఈ పందిరిలోనే నేను నిజాయితీగా నిన్ను ప్రేమించాను, నిజాయితీగా నిన్ను కోరుకున్నాను, నేను ఎలాంటి హత్యలు చేయించలేదు, కావాలంటే ఈ పెళ్లి పందిరి మీద ప్రమాణకం బావా అనగానే అప్పుడు వస్తుంది కావ్య అయితే ఇక క్లాప్స్ కొట్టుకుంటూ ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. వాహ్ వాహ్, చాలా గ్రేట్, చాలా బాగా చెప్పావు కూడా. ఏంటి నువ్వు చాలా నిజాయితీ పరురాలువా, నువ్వు చాలా మంచిదానివా, అసలు నీకు ఏ పాపము తెలీదా? అయితే నేను పెట్టే వీడియోలు చూసి నువ్వే నిజాయితీ పరురాలువో లేదంటే ఏ రకంగా ఇక ఆయన్ని నీ వైపు తిప్పుకుంటున్నావో A to Z మొత్తం కూడా ఈరోజు ఈ స్క్రీన్ మీద వేసి నేను చూపిస్తాను అని చెప్పి ఇక అప్పుడు ఇక కనెక్ట్ చేస్తుంది. అప్పుడు అందులో కనపడుతూ ఉంటుంది యామిని అలాగే వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మతో ముగ్గురితో మాట్లాడుతున్న మాటలన్నీ కూడా సీసీటీవీ ఫుటేజ్లో కనపడతాయి. బేబీ, ఈరోజు నీ పెళ్ళి, ఇక నుంచి నువ్వు అల్లుడు గారు హ్యాపీగా ఉండాలి. కానీ అల్లుడు గారికి గతం గుర్తుకు వస్తే మాత్రం నిన్ను అస్సలు క్షమించరు. ఎందుకంటే నువ్వు ఇక గతంలో ఆయనకి ఒక ఎనిమివి కాబట్టి అని చెప్పి అంటూ ఉంట మాటలు ఒక్కసారిగా రాజు చెవులో పడతాయి. ఇక వెంటనే మమ్మీ నేనున్నాను కదా మమ్మీ, రాజుని ఇక్కడ అసలు ఉంచనే ఉంచను, అసలు వాళ్ళ ఫ్యామిలీ అనే చూపించను, ఇక్కడి నుంచి ఫారెన్ వెళ్ళిపోతాము, అక్కడికి ఎవరూ రాకుండా జాగ్రత్త పడతాను. అంతెందుకు, ఆ కావిని చంపించాలనుకున్నాను, కానీ అది బ్రతికిపోయింది. అది నా వరకు రానంత వరకు అది బ్రతికిపోతుంది, లేదంటే దాన్ని చంపించేస్తాను. రౌడీకి కూడా డబ్బులు ఇచ్చాను, కావాలంటే చూడు, ఈరోజు దాని ప్రాణాలు పోతాయి అని చెప్పి ఇక కావ్య ఒక రకరకాల వీడియోలు యామినివి యామినికి తెలియకుండానే కొన్ని అన్నీ కూడా కలెక్ట్ చేసి పెట్టుకుంటుంది. ఇక కావ్య అయితే ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ముఖ్యంగా రాజు అయితే అవి చూసి ఇక యామిని వంక చాలా అసహ్యంగా చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే ఏంటి అందరూ కలిసి ఈ విషయం చూసి షాక్ అయిపోతున్నారా? నిజానికి ఇవన్నీ కూడా ముందే మీకు చెప్పచ్చు రామ్ గారు, కానీ వాళ్ళందరికంటే ముందు మీరు కరెక్టా కాదానని మీ మనసునే అడిగి తెలుసుకుందాం అనుకున్నాను. కానీ మీ మనసులో ఈ యామిని మీద గౌరవం ఉంది, మర్యాద ఉంది. తను చెప్పిన ప్రతి ఒక్క మాట విన్నారు కాబట్టి ఒక్కసారిగా యామిని ఇలాంటి మనిషి అని చెప్పి మీకు తెలిస్తే మీకు ఎక్కడ ప్రమాదం వస్తుందానని ఇప్పుడు వరకు తగ్గున్నాను, లేకపోతే ఈ పెళ్లి వరకు ఇక్కడ వరకు రానిచ్చేదాన్ని కాదు అని చెప్పి అనగానే రుద్రాని వెంటనే, ఇదిగో కావ్య, ఇన్ని విషయాలు యామిని గురించి తెలిసినప్పుడు మరి నువ్వెందుకు బయట పెట్టలేదు? అసలు నువ్వు ఈ రకంగా సీక్రెట్గా ఎలా మెయింటైన్ చేశావు అనగానే మీ గురించే మెయింటైన్ చేశాను. మీరు ఇంట్లో ఉంటూనే పిన్నింటి వాసాలు లెక్క పెడతారు కదా రుద్రాణి గారు, అందుకోసమే మీ దగ్గరే దాచాను. ఈరోజు మీ విషయం కూడా బట్టబయలు చేయబోతున్నాను.
కావాలంటే ఇది చూడండి, ఈ యామిని నన్ను చంపించడం కోసం ₹1 కోటి డబ్బులు ఇక అతనికి ఇవ్వలేదని ఇక చెప్తుంది కదా. ముఖ్యంగా చెప్పాలి అంటే ఆ ₹1 కోటి ఇచ్చి ఇక డ్యాన్స్ కూడా మీతో వెయ్యకుండా బయటకు వచ్చింది. ఎందుకా వచ్చింది అని చెప్పి ఇక అప్పు వాళ్ళు వెళ్ళి షూట్ చేశారు. అప్పుడే ఈ యామిని నిజ స్వరూపం తెలిసింది. ఇదిగోండి కావాలంటే చూడండి అని చెప్పి ఆ వీడియో కూడా ప్లే చేస్తుంది. ఒక్కసారిగా రుద్రాని యామిని షాక్ అయిపోతారు. ఏంటి యామిని, నువ్వు నా గురించి తక్కువ అంచనా వేసావు కదూ, చెప్తూనే ఉన్నాను కదా పెళ్ళి జరగదని, ఎట్టి పరిస్థితుల్లోనూ పెళ్ళి ఆగిపోతుందని అని చెప్పి అనగానే ఇక నువ్వు ఫోన్ దాచేసి ఫోన్లో సిమ్ము తీసేసి ఫోన్లో ఉన్న డేటా అంతా కూడా నువ్వు తీసేస్తావని నాకు తెలుసు, అందుకే మా జాగ్రత్తలో మేమున్నాము. ఆ వీడియోని నా ఫోన్లో కూడా నేను షేర్ చేసి పెట్టుకున్నాను. ఈ సంగతి పాపం అప్పు కూడా తెలియదు. ఇప్పుడు ఏమంటావు యామిని, నువ్వు చాలా మంచిదానివని, ఇక ఆయన్ని నువ్వు ఎంతగానో ప్రేమిస్తున్నావని, ఆయన కోసం ప్రాణాలన్నా తీసుకుంటావని ఇప్పుడు చెప్పు, చాలా నమ్మడానికి బాగుంటుంది కదా అనగానే ఇక దెబ్బకు దిమ్మ తిరిగిపోతుంది యామినికి. ఇక వెంటనే అప్పు అయితే చాలా thanks అక్క, ఇంతగా ప్లాన్ చేసి ఇలా నిన్ను ఎలా మిస్ చేశానో నాకు తెలీదు. నిజానికి ఈరోజు ఈ విషయం నువ్వే సాల్వ్ చేసుకున్నావు. ఆ పెళ్లి జరగదు పెళ్లి జరగదని ఆ బ్రహ్మముడికి విలువ ఇచ్చి నువ్వు ఏమీ చెయ్యట్లేదేమో అనుకున్నాను, కానీ నువ్వు వెనకాల వెనకాలే ఉంటూ ఇంత గ్యాదరింగ్ చేస్తావని అస్సలు ఊహించలేదు. ఈ యామినిని ఇక ఈ యామినికి మొత్తం కథ అడ్డం తిరిగింది. పద మర్యాదగా లేగు, కళ్యాణ మండపం మీద కూర్చునే అర్హత నీకు లేదు, మా అక్కకుంది అనగానే ఒక్కసారిగా రాజైతే అవును నీకు ఏ అర్హత లేదు, మనిషి ప్రాణాలని చంపేసి మనిషి ప్రాణాల మీద పెళ్లి చేసుకునే తత్వం నీదైనప్పుడు నీతో పెళ్ళి నేను ఎలా చేసుకుంటాను? నువ్వు చేస్తావో బ్రతుకుతావో ఎక్కడికి వెళ్తావో నాకు తెలీదు, అసలు నీకు నాకు సంబంధం లేదు, అసలు నువ్వు నా మేనత్త కూతురువే కాదు, నా తల్లిదండ్రులు చచ్చిపోయారని చెప్పి నన్ను ఒక ఆటబొమ్మలాగా ఇంట్లో చేసుకొని మీ గుప్పెట్లో పెట్టుకుందామని అనుకున్నారు, కానీ కావ్య అన్నీ కూడా నాకు తెలిసేలా చేసింది. కళావతి అంటే నాకు పంచ ప్రాణాలు, కళావతి తప్ప నా భార్యగా ఎవరూ నాకొద్దు, కళావతే నా ప్రాణం అని చెప్పి ఇక యామినినైతే కళ్యాణ మండపం మీద నుంచి ఇక పక్కకి తోసేస్తాడు రాజైతే. ఒక్కసారిగా ఇక పోలీసులు వచ్చి యామినిని అరెస్ట్ చేస్తారు. ఇక కావ్య అయితే కళావతి అని చెప్పి రాజ్ పరుగు పరుగున కళ్యాణ మండపం మీద నుంచి కావ్య దగ్గరికి వచ్చి గట్టిగా హక్ చేసుకుంటాడు. అందరూ కూడా అలానే చూస్తూ ఉంటారు. ఏమండి అనగానే కళ్ళ వెంట నీళ్లు పెట్టుకొని, కళావతి నువ్వు తప్ప నాకు ఎవరు వద్దు, ఈ లోకంలో నువ్వే నాకు సర్వస్వం, యామిని నన్ను మోసం చేసింది. నిజానికి యామిని చచ్చిపోతుందేమో, యామిని ఏమన్నా అయితే నాకు ఆ ఉసురు తగులుతుందేమో, పెళ్లి చేసుకుందామని చివరి నిమిషంలో కూడా నా ప్రేమని నేను ముక్కలు చేసుకోబోయాను. కానీ ఆ భగవంతుడి దయ వల్ల నా ప్రేమ నాకు దక్కింది, నా ప్రేమ నాకు దక్కింది కళావతి. నువ్వు లేకపోతే నేను మనిషి ప్రాణాలతో ఉన్నా వేస్టే అని చెప్పి అందరి ముందు కళ్యాణ మండపంలో కావ్య రెండు చేతులు పట్టుకొని ఇక కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని ప్రపోజ్ చేస్తాడు. ఏంట్రా మనవడా, నీ మనసులో ఇంత ప్రేమ దాగుందా? మరి ఇంకా ఆలస్యం ఎందుకురా, వెళ్ళి కూర్చోండి పీటల మీద, కళావతిని పెళ్లి కూతురుగా తీసుకొచ్చి నీ పక్కన కూర్చోపెడతాము అనగానే ఇక యామిని అయితే అరెస్ట్ అయిపోవడం వల్ల ఇక ఏమి మాట్లాడలేక అక్కడి నుంచి వైదేహి వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. యామిని కూడా వెళ్ళిపోతుంది. ఇక యామిని వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ చాలా సీరియస్గా రాజు వంక చూస్తూ కావ్య వంక చూసుకుంటూ వెళ్ళిపోతుంది. ఇక రుద్రాణి అయితే ఏమీ చేసేది లేదు, ఈ కావ్య మన ఇంటికి పట్టిన ఇక శనిగ్రహంలాగా దాపరించింది. రాజు గతం మర్చిపోయినా కూడా ఈ కావ్యనే వెంటబడి వెంటబడి పెళ్లి చేసుకుంటున్నాడంటే ఈ బ్రహ్మముడి విప్పడం మన తరం కాదు కదా, ఆ బ్రహ్మదేవుడి తరం కూడా కాదురా. పద కూర్చొని పెళ్లి చూసి ఇంటికి వెళ్ళినాక ఇద్దరం తలకు పెగ్గేద్దాము అని చెప్పి ఇక మొత్తానికైతే తల్లి కొడుకులు ఇద్దరు కూడా ఇక కళ్యాణ మండపంలో కూర్చుంటారు. ఇక చక్కగా పెళ్లి కూతురుగా ముస్తాబైన కావ్యని చూసి రాజ్ మనసు పారేసుకుంటాడు. ఇక ఇద్దరికి కూడా చక్కగా పెళ్లి పందిరిలో చక్కగా పెళ్లి ఘట్టాలు జరుగుతాయి. తలంబ్రాలు పోసుకుని సరదా సరదాగా ఉంగరాలు తీసుకొని బిందెలో ఇద్దరు కలిసి అగ్ని చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ చక్కగా పెళ్ళైపోతుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో రాజ్ కావ్య ఇద్దరు కూడా దంపతులుగా కొత్త జీవితం స్టార్ట్ చేయబోతున్నారు. మీకు గనక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching. Hi friends.